హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి ఫిబ్రవరి నెల 22వ తారీఖు 2025 అనగా శనివారం. శనివారం అయితే మరి ఇప్పుడు సీజన్ కాబట్టి ఈరోజు కూడా కొన్ని చోట్ల అయితే బేరాలు, వ్యాపార లావాదేవీలు జరుగుతూ ఉన్నాయండి. కొన్ని కొన్ని చోట్ల అయితే, అందరూ కాదు, అన్ని దగ్గరలు కాదు, స్టాకులు ఎక్కువ ఉన్న కొట్లలో జరుగుతున్నాయి. ఆల్రెడీ వీడియో తీసా పెట్టా చూడండి. ఇంకా వీడియోలు తీస్తా ట్రై చేస్తున్నా వీలైనంత దీనికి. అయితే మరి ముందుగా ఈరోజు మార్కెట్ విషయానికి అయితే చాలామంది అన్న చైనా ఆర్డర్లు వచ్చాయి, చైనా ఎక్స్పోర్ట్లు వచ్చినాయి, వాటి పరిస్థితి ఏంది, మరి ఎక్స్పోర్ట్లు వచ్చినాయి కదా రేట్లు పెరుగుతాయి లేదని చాలామంది చాలా డౌట్స్ పడుతున్నారు. అలాగే మరి ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో మరి మిర్చి కూడా స్టాక్ పెట్టుకోవాలా వద్దా అని మీరు కూడా చాలామంది అడుగుతున్నారు. వాటన్నిటి గురించి పూర్తిగా వివరాలు చెప్తాను, వీడియో లాస్ట్ దాకా చూడండి. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి సపోర్ట్ చేయండి. గుంటూరు మిర్చి డైలీ అప్డేట్స్ మన రైతు సోదరుల కోసం ప్రతి ఒక్కటి ఎంక్వైరీ చేసి మార్కెట్ పరిస్థితి ఎప్పటికప్పుడు లేటెస్ట్గా అప్డేట్ అందిస్తుంటాం వీలైనంత దీనిగా. కాబట్టి ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి మర్చిపోతే కంపల్సరీగా. ముందుగా నా మార్కెట్ యార్డ్కి వచ్చేసరికి ఆల్రెడీ కొనుగోలుదారులు బాగా 1,50,000 కొనుగోలు అమ్మకాలు జరుగుతున్నాయి. రోజుకి 1,50,000 సరుకు కొంటున్నారంటే ఎక్స్పోర్ట్లు రాకుండా ఎవరూ కొనలే. కాకపోతే మరి వాటి రేట్లు మరి ఎందుకు పెరగలేదు? కొన్ని కొన్ని రకాలు ఆల్రెడీ పెరిగినాయి. ఆరుమూరు ఆల్రెడీ నిన్నటిదాకా 105 రూపాయలు, 100, 105 కొనేవారు, ఇప్పుడు అలాంటిది 110 రూపాయలు కొంటున్నారు. 26 రకాలు వచ్చేసరికి కూడా ఇవన్నీ స్టాకులోళ్ళు, స్టాకిస్టులు వాళ్ళు పెడుతున్నారంటే అండ్ మరి ఏందని మీరు అనుకోవచ్చు, పెట్టుకోవచ్చు మనమైనా కానీ. కాకపోతే వాళ్ళు ఏంది, బయట వడ్డీకి ఇస్తే ఆ డబ్బులు వస్తాయి రావు భయానికి. ఒక 5 లక్షలు ఉన్నాయండి నా కాడ, బయట వడ్డీకి ఇస్తే ఆ మనిషి నాకు ఇస్తాడు ఎవడో గ్యారెంటీ లేదు, నా డబ్బులు ఎగదొబ్బుతుంటేమో భయం. ఆ భయం అప్పుడు ఏం చేస్తాం, మిర్చి కొనుక్కుంటాం. మిర్చి కొనుక్కొని దాచిపెట్టుకుంటే అసలే నచ్చింది కదా వడ్డీ రాపనా, అట్లాగా పెడుతున్నారు. అలానే వేరేలా కాదు, పెట్టుకోవచ్చు మీరైనా ఇబ్బంది లేదు. ఇప్పుడు ఎట్లా అంటే మీకు ఫస్ట్ కోత వస్తుంది కదా, ఫస్ట్ కోతకాయ అమ్ముకోండి, ఎందుకంటే మీకు ఖర్చులు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి. రెండో కోత మంచిగా వస్తుంది కదా, రెండో కోతకాయ దాచిపెట్టుకోండి, ఇబ్బంది లేదు. ఏప్రిల్ మే నెల, మార్చి ఏప్రిల్ కూడా దాచిపెట్టుకోవచ్చు, అంత అడవిడి ఏం లేదు. ఇప్పుడు వచ్చిన ఫస్ట్ కోతగా అమ్ముకోండి, రెండో కోత స్టాక్ పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. మీకు రూపాయి 2 రూపాయలు వడ్డీ డబ్బులు కలిసి వస్తాయి, నాశ ఏమి ఉండదు. కాకపోతే ఇంతకన్నా ఇంకా పెరగదని అడుగుతున్నారు. మరి దాని గురించి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం గురించి నిన్న ఒక ఆయన కాల్ చేశాడు, మంచిదే నాకు ఎంక్వైరీ ఇచ్చాడు, దాని గురించి కూడా కనుక్కున్నాను. 11,600 కన్నా తక్కువ కొనకూడదన్న అంటున్నారు కేంద్ర ప్రభుత్వం, దాని గురించి మరి ఏందన్నా అని అన్నాడు ఆయన అయితే మాత్రం. మరి రాజకీయాల గురించి మనం చెప్పకూడదు మీది, ఎందుకంటే మన ఛానల్ అవసరం బ్లాక్ చేస్తారు. కాకపోతే ఉన్నది చెప్తున్నారు, జరుగుతున్నది. ఇప్పుడు 10,000 కన్నా లోపు జరిగితే మిర్చి మార్కెట్లో దాన్ని అమలు చేస్తారు వాళ్ళు చెప్పిన ప్రాసెస్ని. ఇది 11,600 తక్కువ లేకుండా కొనమన్నారే, అది ప్రాసెస్ స్టార్ట్ చేయాలంటే మిర్చి 10,000 100 రూపాయల కన్నా తక్కువలో జరిగితే ఆ ప్రాసెస్ స్టార్ట్ అవుద్ది. లేదు ఆల్రెడీ 100 రూపాయలు కాదు 14,000, 13, 14,000 దాకా ఉంది కాబట్టి ఇంకా ఆ ప్రాసెస్ స్టార్ట్ అవ్వదు. కాదు దాని గురించి మీటింగ్ అయితే మరి ఒకసారి ఇవాళ శనివారం సాయంత్రం కానీ లేదా సోమవారం సాయంత్రం కానీ మీటింగ్ జరిగిద్దని చెప్పి ఉన్నారు దాని గురించి. ఎందుకంటే అందరూ సమావేశం అవ్వాలి, మార్కెట్ యాజమాన్యులు అందరూ కూడా, నాయకులు కానీ, నెక్స్ట్ అలాగే ఎక్స్పోర్ట్ వాళ్ళు కానీ, వీళ్ళందరూ ఒక గ్రూప్గా చేరి మీ మీటింగ్, పెద్ద మీటింగ్ జరగబోతుంది ఈరోజు సాయంత్రమా లేదా సోమవారం సాయంత్రం కానీ జరిగిద్ది. కాకపోతే ఈ రేట్లు ఇంకా పెరగవని మీరు అంటున్నారు. ఇంకా పెరిగేదైతే కొద్ది కష్టమేనన్నా. ఒకవేళ పెరిగినా ఒక 500 1000 పెరగొచ్చు కింటాకు వచ్చి, కానీ ఎక్కువైతే పెరిగేది లేదని చాలామంది అంటున్నారు. కానీ ఇదే రేట్లో చాలామంది ఎక్స్పోర్ట్ వాళ్ళు వస్తున్నారు, చాలామంది కొంటున్నారు. ఆల్రెడీ నిన్న చైనా వాళ్ళు వచ్చారు, వాళ్ళైతే చెకింగ్ తీసుకెళ్లారు. ఆ చెకింగ్ తీసుకెళ్ళిన కాయలు మరి వాళ్ళు చెకింగ్ చేసి ఇవన్నీ చేసి వచ్చారు, వాళ్ళ టైం పట్టిద్ది. ఎమ్మటే చెకింగ్ తెలిసిపోద్దా? ఒట్ట టైం పడుద్ది. మిర్చిలో మనకి మిర్చిలో మందులు ఎక్కువ కొడుతున్నాం కదా, ఎరువులు, దానివల్ల ఇన్ఫెక్షన్ వస్తుందని చెప్పి ఆ ప్రాబ్లం ఏమైనా ఉందా లేదా అనేది కనుక్కొని అయితే వాళ్ళైతే రావడం జరిగిద్ది. కొద్ది టైం అయితే పట్టిద్ది. ఒకవేళ వాళ్ళే వస్తే ఏమైనా పెరిగిద్ది, పెరగచ్చు మరొక 500 1000 రూపాయలు. ఆల్రెడీ ఇప్పుడు ఉన్న వాటిలో డీలక్స్ కాయలు ఉంటే మాత్రం బాగానే కొంటున్నారండి. డీలక్స్ కాయ ఉంటే మంచిగా కొంటున్నారు. 222 2222 విత్తనం ఉంది తేజ, ఆ క్వాలిటీ విత్తనం 14,000 వేస్తున్నారు మార్కెట్లో. ఆ క్వాలిటీ విత్తనం అయితేనే. మిగతా రకాల తేజ ఏవైనా 13,000, 13,500 నుంచి 13,700, 800 దాకా జరుగుతుంది. ఎక్కువ 700 వరకు జరుగుతుందండి. 800 ఎక్కడో కొన్ని చోట్ల వేస్తున్నారు. ఈ తేజ లేవని ఒరిజినల్ తేజ 2222 విత్తనం వరకు 14,000 అయితే జరుగుతుంది మార్కెట్ యార్డ్లో తేజాలు అయితే. నెక్స్ట్ అలాగే ఈ కర్నూలు డీడీ గురించి నిన్న చూసా, కర్నూలు డీడీ కూడా తీసుకొని పోయారు, తేజాలు కొన్నారు. అన్ని రకాలు కూడా ఒక 20-20 బస్తాల కాడికి ఒక లోడు కొన్నారండి. దాదాపుగా 6-7 రకాలు మంచి రకాలు కొన్నారు వాళ్ళు, కొని వెళ్ళడం అయితే జరిగిందని చెప్పి ఉన్నారు. ఒక అడిగాను. నెక్స్ట్ అలాగే ఎంక్వైరీ వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేసి కొన్ని చోట్ల తిరిగారులే, వాళ్ళు వెళ్ళిపోయినాక ఎక్స్పోర్ట్ అయినా అన్ని రకాలు కొన్నాడు, కొని పంపించడం అయితే జరిగిద్దని అన్నాడు ఆయన అయితే చెప్పారు. దాని గురించి కొద్ది టైం పట్టిద్ది. అయితే మార్కెట్ మరి రేట్, అదే రేటు గురించి మీరు అడుగుతున్నారు కదా, రేటే చెప్తున్నాను, టైం అయితే పట్టిద్ది అన్న. రేటు వచ్చేది రాదా అనేది మాత్రం రేపు సోమవారం కూడా కొద్దిగా మారే అవకాశం ఉన్నాయి అంటున్నారు. అన్న రేపు సోమవారం కూడా మితి కొన్ని రకాల కదా ఒక 500 పెరగవచ్చు అని అంటున్నారు. 500 1000 రూపాయలు రైతుకి లెక్క కాదు అని కూడా అడిగితే మరి ఏం చేస్తామన్నా, అంతే డిమాండ్, కాయ కావాలి, ఈ కాయ మాకు కావాలి, డిమాండ్ వచ్చినప్పుడే పెరిగిద్ది, లేదంటే పెరగదండి. మనం ఏం సోది చెప్పట్లేదండి. కొంతమందికి ఇది సోదిలా ఉండిద్దండి. రేట్లు చెప్పరా బాబు సోది ఏంద్రని మీరు కొందరు అడిగే వాళ్ళు కూడా ఉన్నారు, కామెంట్లు చేస్తారు ఈ వీడియో చూసి కూడాను. అన్న రైతు ప్రతి ఒక్కటి తెలుసుకోవాలన్న, మిర్చి యార్డులు అంటే చాలా పెద్ద ఆసియా కన్నా అది పెద్ద మార్కెట్ యార్డు. ఈ యార్డులో పరిస్థితులు ఏంది మీరు తెలుసుకోవాలని చెప్పి ఒక ఆలోచనతో నేను కూడా ఛానల్ స్టార్ట్ చేశాను. ప్రతి ఒక్కటి మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని చెప్పి రైతు అనేవారు తెలుసుకోవాలి మార్కెట్లో ఇట్లా జరుగుతుంది. ఇప్పుడు సరుకు రేటు తక్కువ ఉండడం వల్ల సరుకు మరీ ఎక్కువగా సేల్స్ అవుతుందండి. ఈ వారం మీద దాదాపుగా 7 లక్షల దిగుమతి వచ్చింది యార్డుకి. 7 లక్షల దిగుమతి వస్తే స్టాకులు ఇవన్నీ కలిపి దాదాపుగా అంటే లెక్క వేసిన 7 లక్షలు, లెక్క వేయకుండా వచ్చిన కూడా ఉన్నాయి కాబట్టి దాదాపుగా 8,50,000 వరకు కొనుగోలు జరిగి అమ్మకాలు జరిగినాయి, ఎక్స్పోర్ట్లు జరిగినాయి అనమాట. స్టాకులైనా కొందరు రాబీరు రాబీ కన్నా వచ్చినవి అన్నీ కలిపి 8 లక్షల పైనే జరిగింది ఎక్స్పోర్ట్లు. బయటికి వెళ్ళే రోజుకి 1,40,000, 1,30,000, 1,50,000 ఎట్లా జరిగే డైలీకి 5 రోజుల మీద కూడాను. ఇట్లా మార్కెట్ యార్డ్లో ఆల్రెడీ ఇవాళ కూడా అమ్మకాలు జరుగుతున్నాయి, కొన్ని స్టాకులు ఉన్నాయి ఇలాగ మార్కెట్ యార్డ్లో. అయితే మాత్రం ఆరుమూరుకి మాత్రం డిమాండ్ అయితే వస్తుందంటే మరి కళ్ళాల్లోనే కొంటున్నారంట. కళ్ళాల్లోనే 107, 110 రూపాయలు ఇచ్చి కొంటున్నారు. మరి గుంటూరులో జరగకపోవడం అనేసరికి ఆటోమేటిక్గా ఒక ఈవినింగ్ తెలిసేసరికి మరుసటి నుండి గుంటూరులో కూడా పెరిగారు, ఆరుమూరు పెరిగింది. 110, 15 రూపాయలు అంటున్నారు, నేను చూడలేదండి, 15 వేస్తున్నారని ఇద్దరు ముగ్గురు చెప్పారు. ఒక ఆయన అడిగితే, అమ్మ నువ్వు చూడని చెప్పకు, నువ్వు చూస్తే చెప్పాను. నేనైతే 110 రూపాయలు దాకా చూస్తున్నాను. ఆరుమూరు 110 దాకా కొంటున్నారు బాగానే స్టాకిస్టులు అందరూ స్టాకులు పెట్టుకోవడానికే.
26 125 రూపాయలు దాకా చూస్తున్నారు. 130 వేస్తున్నారు అంటే నేను 125 రూపాయలు దాకా చూస్తున్నానండి. బ్యాడిగిలు 2043కి డిమాండ్ ఉంది. 2043 150, 155 రూపాయలు వేస్తున్నారు. 150 రూపాయలు వేశారు, 155 రూపాయలు కూడా వేశారు. కొత్తవి ఏసీ రకాలకైతే పెద్దగా డిమాండ్ లేదు. వాటికి డిమాండ్ వచ్చిద్దా రాదా అని అంటే మాత్రం చెప్పలేమన్నా. ఏసీ రకాలు అవే కదా, తేజ గారు ఏ రకాలకైనా కానీ క్వాలిటీ ఉండాలా. క్వాలిటీ ఉంటే ఈ క్వాలిటీలో కొత్త తగ్గితే కొత్త పాత వాటికి డిమాండ్ వస్తుంది. కొత్త ఆల్రెడీ వస్తున్నాయి కదా. నెక్స్ట్ అలాగే మార్చి వరకు కొత్త వస్తాయండి. మార్చి ఏప్రిల్ దాకా వస్తే అప్పుడు ఏమైనా సరుకు తగ్గితే పాత వాటికి డిమాండ్ పెరగవచ్చు. అప్పుడు వీటికి కూడా రేటు పెరగవచ్చు అండి. ఇవి చెప్పుకుంటా పోతుంటే టమోటా మిర్చికి డిమాండ్ లేదు. ఎల్లో మిర్చి కొద్ది డిమాండ్ ఉంది. ఎల్లో మిర్చి బాగానే అడుగుతున్నారు. సూపర్ 10 విషయానికి వచ్చేసరికి సూపర్ 10 కూడా మార్కెట్లో డీలక్స్ రకాలు లేవు. బెస్ట్లు మీడియాలు ఉంటున్నాయి. వాటికి కూడా బాగానే అడుగుతున్నారు. సేల్స్ బాగానే అవుతుంది. మరి మీకు వీటి రేట్లు అంటే రోజు పెడుతున్నాను, మీకు చూస్తున్నది. నెక్స్ట్ అలాగే 341 డీలక్స్కి డిమాండ్ ఉంది. 341 డీలక్స్ ఉంటే బాగానే కొంటున్నారు. ఆ డీలక్స్ రకాలు మార్కెట్లో లేవు. నెంబర్ 5 కూడా డీలక్స్ రకాలు ఉంటేనే కొంటున్నారు. డీలక్స్ రకాలు లేవు. మీడియాలు మీడియం బెస్ట్లు వచ్చేసరికి ఇవన్నీ కూడా 10,000 నుంచి 12,000 11,000 జరుగుతున్నాయి ఈ రెండు రకాలు. 341 నెంబర్ 5 అయితే మాత్రం. 355 బ్యాడ్గా నిన్నైతే 13.5 వేసారండి. డీలక్స్ రకాలు బాగున్నాయి, రంగు కలర్ బాగుంది. వీడియో కూడా పెట్టాను నిన్న మధ్యాహ్నం మీకు వీడియోలు. 135 రూపాయలు వేస్తారు 355 బ్యాడ్కి డీలక్స్ అండి. డీలక్స్ ఉంటే అట్లాగే దేనికైనా మార్కెట్ జరిగిద్ది. కొన్ని రకాలు బాగానే అడుగుతారు డీలక్స్ క్వాలిటీ ఉంటే. నెక్స్ట్ అలాగే ఎక్కువ సో 34 కూడా పెద్దగా డిమాండ్ తక్కువ ఉంది. తేజ తాలుకి ఆరుమూరు తాలుకి బాగా డిమాండ్ ఉంది మార్కెట్లో. తేజ తాలు ఆరుమూరు తాలు బాగా కొంటున్నారు. స్టాకిస్టులు స్టాకులు పెట్టుకుంటున్నారు. మరి అదే మీరు పెట్టుకోవచ్చు అంటే పెట్టుకోవచ్చు అన్న ఇబ్బంది లేదు. ఫస్ట్ కోత మీరు అమ్ముకోండి. మీరు రైతు అనేవారు ఫస్ట్ కోత మీ ఖర్చులు ఉంటాయి కాబట్టి అమ్ముకోండి. రెండో కోత దాచిపెట్టుకోండి, ఇబ్బంది లేదనమాట. ఇట్లాగా నెక్స్ట్ అలాగే ఎక్కువగా 26 రకాలు వచ్చేసరికి కొంటున్నారు కదా. ఈ సినర్జీ, ఈ జీనీ 26 ఈ రకాలు కూడా పెద్దగా క్వాలిటీ లేవు. ఈ షీడ్ రకాలు అన్నీ కూడాను తక్కువలో జరుగుతున్నాయి. 10,000 నుంచి 11, 11.5, 12,000 లోపే జరుగుతున్నాయండి. 9-8 వేలు నుండి కూడా మార్కెట్లో జరుగుతున్నాయి. నెమ్ములు వచ్చినాయి అనుకోండి, నెమ్ములు కూడా బాగా స్లోగా జరుగుతున్నాయి ఎక్కువగా అయితే. కర్నూలు తేజ అయితే మాత్రం నీళ్ళు కొట్టి తీసుకొస్తున్నారు. నీళ్ళు కొట్టి తెచ్చిన అయితే 10,000 నుంచి 11, 12,000 కన్నా ఎక్కువ జరగట్లే, 12,000 లోపే జరుగుతున్నాయండి. వేరే తేజాలు అయితే మాత్రం 13.5, 14 ఇట్లా వేస్తున్నారు. 13.5, 13,700 దాకా జరుగుతుంది మార్కెట్ యార్డ్లో. కర్నూలు అయితే మాత్రం నీళ్ళు కొట్టిన కాయలకి వాల్యూ లేదు. నీళ్ళు కొట్టి తీసుకురావద్దు. నీళ్ళతో కొడితే ముద్దలాగా అయిపోయి ఇదే అయిపోద్ది. అయితే కాయ ఇరిగిపోతున్నా ఏం చేయాలని మీరు అనుకుంటారు కదా. మంచు ఉదయాన్నే మంచు పడుద్ది కదా, అప్పుడు తొక్కండి. లేదా నీళ్ళు కొట్టినా నైట్గా జల్లండి. నైట్గా ఎక్కువ మరీ జల్లబాకండి, మీరే తేడా పడితే అసలు అడిగే వాళ్ళు ఉండరు. నీళ్ళు కొట్టినవి పళ్ళు తీసుకొస్తున్నా గుంటూరు మార్కెట్లో అడిగే వాటికి వాల్యూ ఉండదు. బాగా డ్రై ఉండాలి, క్వాలిటీ ఉండాలి. అట్లా ఉంటే వాటికి వాల్యూ ఉండదు. ఈ రకంగా చెప్పుకుంటా పోతుంటే ప్రతి ఒక్కటి దాని గురించి వీడియో పెద్ద లాంగ్ అయింది, చూసేవాళ్ళు మీకు కూడా ఇసుకొచ్చిద్ది. నేనైతే దీని పరిస్థితులు ఏందని అడిగారు కాబట్టి దీని గురించి చెప్పాను. చైనా ఎక్స్పోర్ట్ వాళ్ళు వచ్చారు, బంగ్లాదేశ్ వాళ్ళు ఎక్స్పోర్ట్లు వచ్చాయి, ఆల్రెడీ కొంటున్నారు. కొంటమైతే కదా ఇదే రేట్లో కొంటున్నారు. మరి రేటు పెరిగే దాని గురించి అయితే సోమవారం అయితే కొద్దిగా ఏమైనా ముందుకు చూపించవచ్చు. నెక్స్ట్ అలాగే ఏంటంటే సరుకు ఎక్కువ ఉంది కదా, సరుకు ఎక్కువ ఉండడం వల్ల వాళ్ళకి ఇదే రేట్లో కొంటున్నారు. సరుకు ఏమైనా తగ్గితే మార్కెట్కి రోజుకి 40-50 వేలు దిగుమతులు వస్తున్నాయి, సరుకు మంచి క్వాలిటీ లేవనేటప్పుడు అయితే ఈ క్వాలిటీ రేట్లు పెరిగిద్ది. ఈ మీడియం బెస్ట్లకి ఇట్లే ఉంటుంది అనమాట. అది కూడా తక్కువ అయితేనే వీటికి కూడా ఒక 500 రూపాయలు పెంచులో జరగచ్చు అంటున్నారు. ఇట్లా నేను ఏదైనా చెప్పిన తప్పు అయితే క్షమించండి. వీలైతే నా లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. మరి ప్రతి ఒక్కటి చెప్పుకుంటా ఎక్కడ చూసినా తేజ ఎక్కువ ఉంది కదా, ఎక్కడ చూసినా తేజ ఎక్కువ ఉండడం వల్ల తేజకి అంత డిమాండ్ లేదండి. ఎవరు తేజాలు ఎక్కువ వేశారు, 2043 తక్కువ వేశారు, 341 తక్కువ వేశారు, వాటిలో డిమాండ్ వస్తుంది. 26లు ఆరుమూరు ఈ రకాలు తక్కువ వేశారు కాబట్టి వాటికైతే డిమాండ్ వస్తుందండి. తేజాలకు అయితే కొద్దిగా కష్టం చెప్పలేము, కాకపోతే టైం పట్టిద్ది అన్నారనమాట. అయితే తేజ ఎక్కువ కొంటున్నారు కూడాను. ఇట్లాగా మీకు ఏ డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.